బెండకాయలు అయితే ఒక అరకిలో అండి. ఇవి పచ్చడి చేద్దాం. బెండకాయలు అయితే కోసుకుందాం. బెండకాయలు అయితే నీట్గా కడిగేసానండి. ఇందులో వేసుకోండి. ఇంకా జాలీలా ఇంకా చిన్న చిన్న ముక్కలు కోసుకుందాం. ఇవి అరకిలో బెండకాయలండి బెండకాయ పచ్చడికి. తర్వాత ఇగో నాలుగు టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి ఇంకా ఉడకబెట్టుకుందాం. కొంచెం ఆయిల్ వేయాలండి బెండకాయ పచ్చడికి. కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ తర్వాత తాలింపు పెట్టుకుంటున్నాం. ఇగో ఈ బెండకాయ బెండకాయ ముక్కలు అయితే ఇందులో వేసేద్దాం తెప్పాలో. ఈ గట్టితో కలుపుకోవాలండి. ఇంకా ఇగో పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాం. పచ్చిమిరపకాయలు, టమాటా కూడాను ఇలా ముక్కలు చేసి వేయాలండి. ఇలా రెండు ముక్కలు చేసి వేస్తే చాలు. నాలుగు టమాటాలు అన్నమాట. కొంచెం ఉప్పు చూసుకొని వేసుకుందాం. అల్లము, తెల్లుల్లిపాయలు, మూత పెట్టుకుందాం. ఇంక మెత్తగా ఇంకా ఉడికిపోవాలండి. ఇగో టమాటా అవన్నీ వేసాను కదా, చిన్న మంట మీద ఇంకో ఉడికించుకుందామండి పచ్చడికి. ఇలా మెత్తగా అయిపోవాలి, ఉడికిపోవాలి, ఇంక మొత్తం దగ్గరికి అయిపోవాలండి. ఈ ఆయిల్లో కొంచెం ఇలాగ ఉడకాలి. పచ్చిమిరపకాయలు కూడా ఇగో ఉడికిపోయామండి. టమాటా, పచ్చిమిరపకాయలు, అల్లం. ఏం చేస్తామంటే ఇంకా ఇది కవ్వం ఉంది కదా, దీంతో ఎలాగంటే ఇంకేడేడు అన్నం కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒకవేళ కిందకు దించుకొని ఇంక రుబ్బుకోవాలండి. మీరైతే ఈ పచ్చడి అయితే ఒకసారి ట్రై చేయండి. ఈ బెండకాయలు మొత్తం మెత్తగా ఇలా ఉడికిపోయావండి. ఇప్పుడైతే కవ్వంతో ఇంకా ఇంకా మెత్త చేసుకుందాం, తర్వాత తాలింపు పెట్టుకుందాం. దించేస్తాను, స్టవ్ ఆఫ్ చేసి దించేస్తానండి. ఇగో దించేసాను. ఇప్పుడైతే కవ్వంతో మెత్తగా చేసుకుందాం. చేసుకొని రోడ్లో ఇంకా రుబ్బ అవసరం లేదండి, కవ్వంతో ఎలాగంటే మెత్తగా అయిపోద్ది. దించేసి అన్నీ ఉడికిపోయి చూడండి మెత్తగా. మెత్తగా రుబ్బుకోనండి. ఇంకా తాలింపు పెట్టుకుందాం. ఇగో ఇలా రుబ్బేసాను, దీంతో చూపిస్తా. ఇలాగ అయిపోవాలండి ఇంకా బెండకాయ పచ్చడికి. చూడండి, టమాటా పచ్చిమిరపకాయలు అంతే, కారం ఇంకేమొద్దు. ఎండుమిరపకాయలు వేసి తాలింపు పెట్టుకుందాం. చాలా బాగుంటుందండి అన్నంలో తింటే. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి ఇలాగ బెండకాయ పచ్చడి. తాలింపు పెట్టుకుందాం. ఆయిల్ వేసుకుంటున్నాండి. జీలకర్ర ఆవాలండి. సింపుల్గా తొందరగా అయిపోద్ది పచ్చడి అయితే. ఇంకా బెండకాయ పులుసు, బెండకాయ ఏపుడులాగా ఇలా పెట్టుకుంటాం. ఒకసారి మీరు పచ్చడి అయితే మీరు ట్రై చేయండి. ఎండుమిరపకాయలండి, ఎండుమిరపకాయలు అయితే వేస్తాను. ఒక ఆరేడు ఎండుమిరపకాయల వరకు వేయాలండి.
కొంచెము ఇంకా శనగపప్పు, మినప్పప్పు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాండి. తాలింపు అయితే అయిపోయింది. ఈ పచ్చడి అయితే ఇందులో వేసుకుందాం. స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. మీరైతే ఒకసారి ఇలా ట్రై చేయండి. స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఈ గిన్నెలు వేసుకుందాం. ఇంకా బెండకాయ పచ్చడి అయితే తాలింపు పెట్టుకొని గిన్నెలు వేసుకున్నానండి. కళాయిలో అయితే తాలింపు పెట్టాను. ఎలాగుందో ఒకసారి చూడండి ఎలాగుందో. బెండకాయ పచ్చడి అయిపోయింది. ఏడేడు అన్నం కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరైతే ఒకసారి ట్రై చేయండి. ఒక లైక్ అయితే చెయ్యండి, మర్చిపోవద్దు తప్పకుండా.
చాలా బాగుంది. చాలా బాగుంది.